ఇందాక నేను పెట్టిన వీడియోకి ఒకరైతే కామెంట్ చేశారు, బహుశా మా ఆయన్ని చూసి కుళ్ళిపోతున్నారు అనుకుంటా. ఇంతకీ ఏమని పెట్టారంటే, చైన్ లోపలికి వేసుకోరా బాబు, లేని వాళ్ళకి ఏదైనా కొనుక్కుంటే చాలు దాన్ని చూసుకొని మరీ మురిసిపోతూ ఉంటారు అనేసి. వాళ్ళు ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను, ఇప్పుడు మా హస్బెండ్ అలా వేసుకోవడం వల్ల ఏమన్నా మూడో ప్రపంచ యుద్ధం వచ్చిందా, లేకపోతే మీ ఆస్తిలో నష్టం వచ్చిందా? ఉన్నదే కదా వేసుకున్నారు, లేనిదైతే కాదు కదండి. అయినా ఆ చైన్ అయినా నా బలవంతం మీదే వేసుకున్నారు. ఈ చైన్ కొని ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది, అయినా ఎప్పుడు కూడా వేసుకోలేదు. వేసుకున్నారు కానీ అప్పుడప్పుడు వేసుకున్నారు. ఇంకా నాకు వద్దులే అమ్మా అని పెద్ద ఇంట్రెస్ట్ కూడా చూపించే వాళ్ళు కాదు. నేనే పట్టుబట్టు మరీ వేస్తూ ఉంటాను, ఎందుకంటే నలుగురిలో ఉన్నప్పుడు నా మొగుడు గొప్పగా ఉండాలని నేను కూడా అనుకుంటాను కదా. మొన్న రీసెంట్ గా మ్యారేజ్కి వెళ్ళాము, అప్పుడు వేసుకో బావా అని నేనే వేశానండి. కామెంట్ పెట్టింది అమ్మాయో అబ్బాయో తెలియదులే, కానీ బహుశా అమ్మాయి అయితే వాళ్ళ హస్బెండ్కి అలాంటి చైన్ లేదని కుళ్ళిపోతుందేమో, అబ్బాయి అయితే తనకు అలాంటి చైన్ లేదు అనేసి ఆయన కుళ్ళిపోతున్నాడేమో అని నేను అనుకుంటున్నాను. మరి లేకపోతే నా మొగుడిని అంటే నేను ఎందుకు ఊరుకుంటాను? అంటే గింటే నేను అనాలి. భర్త ఎంత వెధవేషాలు వేసినా భార్య ముందు ఎవరైనా భర్తనంటే అస్సలు కూరుకోరు. అందులో ఒకటి నా భర్తనంటే నేను అసలు కూరుకోను. అందులో ఏదైనా తప్పు ఉంటే అన్నా ఓకే, తప్పు లేదంటే నేనెందుకు కూరుకుంటాను? ఇంకోసారి అనకండి, ఇంకోసారి అంటే బాగోదు.